హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను క్యారెట్ ఆయిల్ రెడీ చేస్తానండి. తయారు చేసే విధానం చూపిస్తాను. దీనివల్ల మన బాడీకి, స్కిన్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా వాడొచ్చండి ఈ ఆయిల్. తయారు చేసే విధానం చూపిస్తాను. క్యారెట్ ఆయిల్ కోసం ఒక క్యారెట్ నీట్గా క్లీన్ చేసి తొక్క తీసి కట్ చేసుకున్నానండి. అన్ని కొలత ప్రకారం చెప్తున్నాను, గ్రాముల వైజ్ కాకుండా. ఒక కప్పు కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తీసుకోవాలి. ఇది ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఒకే ఒక స్పూన్ వాటర్ వేసాను, వాటర్ ఎక్కువ వేయకూడదు, వడకట్టేసుకుంటాను. దీని నుంచి వచ్చే జ్యూసే కావాలి మనకి. ఇదిగోండి, ఇలా జ్యూస్ తీసుకుందాం. జ్యూస్ తీసుకున్నానండి. ఈ పిప్పు కూడా వృధా అయిపోదండి, మన సలాడ్ కర్రీస్లో వాడేసుకోవచ్చు. నీట్గా క్లీన్ చేసుకొని చేసుకోవటం వల్ల. ఇది గ్లాస్లో వేసుకుంటాను. ఇదిగోండి, అన్ని కొలతగా చెప్తున్నాను, మీకు తెలియాలి కదా. ఒక కప్పు కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తీసుకోండి. అరకప్పు క్యారెట్ జ్యూస్, ఈ రెండు కలిపేసుకోవాలి. గిన్నె కొంచెం పెద్దది పెట్టుకోండి, చిటపటామని అవుతుంది కదా. ఇది బాగా కలుపుకుందాం. అది క్యారెట్ జ్యూస్ కొబ్బరి నూనెలో కలిసిపోవాలి పూర్తిగా. చూసారా, చిటపటామ అంటుంది. ఇది ఆయిల్లోని కలిసిపోవాలండి క్యారెట్ జ్యూస్. దగ్గరే ఉండి చూసుకోండి. గిన్నె పెద్దదే పెట్టుకోండి, చిన్నది పెట్టుకోకండి, నూనె తుల్లుతుంది. ఈ క్యారెట్ ఆయిల్ మన ఒంటికి చాలా మాయిశ్చరైజర్ని ఇస్తుందండి. స్కిన్ పాడవకుండా ఉంటుంది. ఆలివ్ ఆయిల్, నువ్వుల నూనె కూడా వాడచ్చు. క్యారెట్ నీట్గా చేసుకొని చేసుకోవాలి ఏం చేసినా, ఎందుకంటే మనం ఒంటికే కదండి చేసుకునేది. శుభ్రంగా క్లీన్ చేసి చేసుకోవాలి. చేతులు, ముఖం రంగు రంగు మారిపోయి ఉంటాయి కదండి చలికాలంలోని, ఆ కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది. రోజు నైట్ పూట రాసుకుంటే బాగా పనిచేస్తుందండి. నలుపు మచ్చలు, ముఖం మీద ముడతలాగా అవి ఉంటాయి కదా, అలాంటివన్నీ పోతాయి. ముఖం ఎప్పుడూ యవ్వనంగా ఉంటుందండి. మనం చాలా ఏవేవో మాయిశ్చరైజర్లు వాడతాం కదండి, వాటన్నిటికన్నా ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మంచి కొబ్బరి నూనె తీసుకోవాలి తీసుకునేటప్పుడు మాత్రం. మన చేతితో చేసుకుంటే ఆ తృప్తే వేరు కదా. ఇది చిన్నపిల్లలకు కూడా వాడొచ్చండి. ఒక టూ ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలకి ఒంటికి అంతా అప్లై చేసి రాయొచ్చు. ఇంకా మరగాలండి, ఇంకా కలర్ రాలేదు. ఇదిగోండి, కొంచెం నలుపు రంగులోకి వచ్చేయాలి క్యారెట్. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మంట పెద్దది పెట్టుకోకండి, మీడియం మంట మీద చేయాలి. చూడండి, చిటపట మండం కొంచెం తగ్గింది. ఇంకో రెండు నిమిషాలు ఉడకనిద్దాం. అయిపోయిందండి, చిటపట మండం ఆగిపోయింది. స్టవ్ ఆపేసుకుంటాను. చల్లారనిచ్చాక ఏం చేయాలో చెప్తాను. ఆయిల్ చల్లారిందండి, వడకట్టేసుకుందాము. వడకట్టేసుకున్నానండి. క్యారెట్ ఎంత వడకట్టినా మనకి చిన్న పిప్పులాగా ఉంటుంది కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో విటమిన్ ఈ క్యాప్సూల్ వేసుకుందాం అండి. విటమిన్ ఈ కూడా ఫేస్కి, బాడీకి, హెయిర్కి అన్నిటికీ వాడుతుంటారు కదా, మంచి మాయిశ్చరైజర్ ఇస్తుంది. ఇవి రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఇందులో కలుపుకుంటున్నాను.
ఇదిగోండి, రెండే రెండు వేసుకున్నాను విటమిన్ ఈ క్యాప్సూల్. మన బాడీకి ఫేస్కి మంచి మాయిశ్చరైజర్ ఇస్తుంది, చాలా హెల్ప్ఫుల్ అండి ఈ క్యారెట్ ఆయిల్. ఇప్పుడు ఒక స్పూన్తోని బాగా కలుపుకుందాం. మీకు ఇది క్యారెట్ ఫ్లేవరే ఉంటుందండి. మీకు ఇంకా మంచి ఫ్లేవరబుల్గా ఉండాలి అంటే అత్తర్లు ఉంటాయి కదండి, ఎసెన్షియల్ ఆయిల్స్, అవి ఏవైనా కలుపుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి, ఈ కొబ్బరి నూనె ఏంటంటే వేగం ఫేస్ బాడీకి లోపలికి వెళ్ళిపోద్దండి, వేగం స్కిన్ పీల్చుకుంటుంది ఈ ఆయిల్. ఈ ఇక్కడ వేళ్ళు మధ్య పైన ఉన్న నలుపు మచ్చలు అవి పోతాయండి. ఫేస్కి నైట్ పూట అప్లై చేసుకొని బాడీకి చక్కగా శీతాకాలం అంతా వాడుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోనే మీకు కావాల్సిన ఎసెన్షియల్ ఆయిల్స్ ఏవైనా కలుపుకోవచ్చు, అత్తర్లో ఉంటాయి కదా. క్యారెట్ ఆయిల్ రెడీ అయిపోయిందండి. కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి.